నిన్ని అలా ఇంట్లో ఏం ఫంక్షన్ అయినా ఏం చేస్తుర్రంతా? అందరూ డిస్పోజల్ గిలాసులు, కవర్లు, అంటించిన పేపర్ ప్లేట్లు టేబుల్ల మీద వరుసుకొని ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ చెంచాలు, ప్లాస్టిక్ గిన్నెలు, ప్లాస్టిక్ బేసన్లు అంతా ప్లాస్టిక్ సామాన్లు తెచ్చి వాడి పాడేస్తుర్రు. అందరి లెక్క మనం చేయొద్దు, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గియాలే అనుకుంటా సిద్దిపేటలో హరీష్ సార్ చేసిన చిన్న ప్రయత్నం ఇలా దేశానికే ఆదర్శంగా నిలిచింది. అది ఎట్లా అంటారా? ఈ ముచ్చటిని రా పోర్రి.
సిద్దిపేట ఇప్పటికే శానా ఊర్లకు రోల్ మోడల్ అయిపోయింది. ఏ ఊరోలైనా అబ్బా సిద్దిపేట లెక్క డెవలప్ కావాలి అనేటట్టు చేసిండు అక్కడ ఎమ్మెల్యే హరీష్ సారు. అందుకే సారు ఎన్నిక ఏదైనా తిరుగు లేకుండా గెలుస్తున్నాడు. సారు అక్కడ పబ్లిక్ మనసు గెలుసుడే కాదు, పార్లమెంటు మనసు కూడా గెలిచిండు. బడ్జెట్ అప్పుడు దేశంలో ఏ ఏ జాగాల్లో ఎసొంటి మంచి మంచి పనులు చేస్తుర్రు, అది మిగతాళ్ళకి ఎట్లా ఆదర్శమవుతుందో చెప్పుకుంటా పార్లమెంటోళ్ళు ప్రతి ఏడు ఒక పుస్తకం ముద్రగొట్టి విడుదల చేస్తుంటారు. అగో దాంట్లో మన సిద్దిపేటలో హరీష్ సారు పెట్టిన స్టీల్ బ్యాంక్ అనే కార్యం గురించి parliament economic survey of India బుక్లో గొప్పగా రాసుకొచ్చిర్రు. ఈ స్టీల్ బ్యాంకు ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో ఫంక్షన్లు అవుతుంటాయి కదా, ఇక ఆ ఫంక్షన్లు అప్పుడు టెంట్ హౌస్ సామాన్లు కొన్ని తెస్తే ప్లేట్లు గిలాసులు అన్ని ప్లాస్టిక్వే వాడుతున్నారు. అట్లా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ వస్తువులతోటే ఫంక్షన్లు చేసుకుంటే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, అంతా పర్యావరణాన్ని కాపాడినట్టు ఉంటుందన్న మంచి ఉద్దేశంతో సిద్దిపేటలో ఉన్న ముప్పై నాలుగు నలభై మూడు వార్డుల్లో స్టీల్ బ్యాంకు కార్యం షురూ చేసిరు. ఇక ఆ వార్డుల్లో ఎవ్వరింట్లో ఫంక్షన్లున్నా అగ్వ కిరాయికే టెంట్ హౌస్ సామాన్లు అన్నీ కొంటపోవచ్చు అన్నట్టు. ఇక ఇండ్లుండేటి అన్నీ కూడా స్టీల్ సామాన్లే అన్నట్టు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ రహిత ఫంక్షన్ల కోసం హరీష్ సార్ చేసిన ఈ ఆలోచన మంచిగున్నది అనుకుంటా పార్లమెంటు బుక్కోలు గొప్పగా చెప్పుకోవచ్చారు. మిగతా జాగాలో కూడా ఇటువంటి కార్యం పెట్టి జనాలతోటి ప్లాస్టిక్ వాడకుండా చేయొచ్చని అనుకోవచ్చారు. ఇక ఇట్లా సిద్దిపేటలో సాల్ చేసిన ఈ కార్యం చుట్టుముట్టు చాలా ఊర్లలో వాకింది. ఇప్పుడు ఇటువంటి మంచి పని గురించి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చినందుకు అటు పబ్లికే కాదు హరీష్ సార్ కూడా మస్తు సంబరపడుతున్నాడు. సిద్దిపేట ఖ్యాతి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిలుస్తుందంటే జనాలు అధికారుల కృషే మరవలేనిదని మస్తు పొగడబట్టిండు. మరి ప్రతి ఊర్లో కూడా అందరు గిట్లనే స్టీల్ సామాన్ల బ్యాంక్ అని పెట్టుకుంటే ఫంక్షన్లప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు గిలాసులు వాడే అక్కర ఉండదు, ఇక ఖర్చు కూడా తగ్గినట్టు అయితే చూసుకోరు మరిగా.